వెల్కమ్ టు నమిత న్యూస్ కల్తీ మద్యం కేసులో వైసీపీ నేత జోగి రమేష్ అరెస్ట్ సబబే అంటూ టీడీపీ నేత మీడియా సమావేశం మొలకల చెరువు కల్తీ మద్యం కేసులో కీలకమైన వ్యక్తి వైసీపీ నేత జోగి రమేష్ ను ఆధారాలు లభించడంతో పోలీసులు అరెస్టు చేశారు అప్పటి మా ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి అన్న అనుమానం రావడంతోనే మా నాయకుడు చంద్రబాబు అతన్ని సస్పెండ్ చేశారు మీ నాయకుడు మీ నేతలు సమర్థిస్తున్నారు ఇది మా నాయకుడి నిబద్ధత మా పాలనలో నిష్పక్షపాతంగా ఉంటుందని అందుకే ప్రజలు మాకు పట్టం కట్టారు చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని వ్యాఖ్యానించిన ఆర్జే వెంకటేష్ అక్రమ మద్యం పట్టుబడినప్పుడు మొట్టమొదట తెలుగుదేశం పార్టీ అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది అందులో అక్రమ మద్యం తయారు చేస్తున్నటువంటి ఏవన్ ఉన్న అద్దెపల్లి జనార్దన్ రావు తన వాన్మూలంలో పట్టణంలో కూడా మేము ఇదివరో తయారు చేశాము గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమ మధ్యంతో జోగి రమేష్ ద్వారా మంత్రి అండదండలతో ఈ వ్యాపారాన్ని కొనసాగించాము అని చెప్పినప్పుడు జోగి రమేష్ ఏం చెప్పాడు ఆ అద్దెపల్లి ఎవరో నాకు తెలియదు జనార్దన్ రావు ముమ్మే చూడలేదు అతను ఏం చెప్తాడో నాకు అతనికి పరిచయం లేదు అన్నట్టుగా చెప్పాడు అతని మాటలకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని చూడండి మా జోగి రమేష్ ఎంత అమాయిందో ఆయన పరిచయం లేని వ్యక్తిని పరిచయం ఉన్నట్లుగా పడినట్లుగా విప్పిస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి తన శ్రేహి చెప్పాడు ఆ తర్వాత కొంతకాలానికి రమేష్ రమేష్న్నాడు నాకు తెలుసు మా మా ఎదురింట్లో ఉండేవాడు వాళ్ళ తాతల కాలం నుండి మాకు పరిచయము చిన్న పుట్టి ఉండేది ఆ విధంగా మాకు బాగా పరిచయం ఆ తర్వాత ఫోటోలు వచ్చాయి కలిసి నెట్లు వచ్చాయి ఈ లోపల మొత్తం గూగుల్ టేక్ ఓవర్ తో వాళ్ళ చార్జింగ్ బయట వచ్చాయి అద్దేపల్లి జనార్దన్ రావు జోగి రమేష్ వీరి బంధం గతంలో చేసినటువంటి మద్యం లిక్కర్ ద్వారా దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై ఆరు వేల మంది తమ ప్రాణాలు కోల్పోయారు అన్ని కుటుంబాలు వీళ్ళ వలన బాధితులయ్యారు కొంతమందికి లివర్ పోయింది కొంతమంది కిడ్నీలు పోయాయి కొంతమందికి గుండె పోయింది ఈ రకంగా రకరకాల జబ్బులతో వీళ్ళ కంతీ మధ్య వల్ల చంపేశారు అప్పుడు జోగి రమేష్ గారు తొడగొట్టాడు నేను ఎప్పుడైనా అట్లా చేసేవాడినా చంద్రబాబు నా మీద విచారం చేపించు దమ్ముంటే రా చేపించు ఇతను చేసిన పాపాలు ఒకటొకటి ఇప్పుడిప్పుడే బయట వస్తూ ఉన్నాయి అతని కుమారుడు అగ్రిగోల్డ్ భూములు ఆక్రమించుకున్న కేసులో నిందితుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తూ కెరకట్ మీద ఇతను ఛాలెంజ్ చేశాడు చంద్రబాబు ఇంట్లో ఉంటే రా బయట తెలుసుకుందాం రా అని చెప్పి దాడి చేశాడు ఎందుకు చేశాడంటే ఇతని మంత్రి పదవి కోసం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చంద్రబాబు ఇంటి మీద దాడి చేశాడు ఈరోజు సిట్ పోలీసులు వాళ్ళ ఇంటి వద్దకు పోతే బాత్రూమ్ దాక్కున్నాడు మూడు గంటల బయట రాలేదు బడుస్తూ తన పార్వయర్స్ అందరినీ పిలిపించాడు ఫోన్లు చేసి ఏదో చేయండి ధర్నా చేయండి అని చెప్పి వాళ్ళ ఫాలోవర్స్ నింపించాడు నిజానికి ఈ యోగి రమేష్ ఖచ్చితంగా ఈ మద్యం పాత్రలో ఆయన పాత్ర ఉంది ఆయనతోనే రెండు కోట్ల రూపాయలు తీసుకుని ఈయన అద్దేపల్లి జనార్దనరావు ఈ ములకల్ జరంలో ప్లాన్ ఏర్పాటు చేసి ఒకవేళ బయటపడితే కూటమి ప్రభుత్వం పైన దీన్ని నెట్టేద్దామని చెప్పి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు చెప్పాలని చెప్పే ఉద్దేశంతో వీళ్ళంతా ప్లాన్ చేశారు పాపం పండిపోయింది కర్మ ఎవరిని వదలదు ఇప్పుడు వాళ్ళు కటకటాలు పాలైపోయారు జగన్మోహన్ రెడ్డి గారు మేము ప్రశ్నిస్తున్నాం ఇంత జరిగిన తర్వాత నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి చేసినటువంటి పాపానికి నువ్వు పార్టీ నుండి సస్పెండ్ చేయవాలని అడుగుతున్నావు నువ్వు సస్పెండ్ చేయలేదంటే నీ పాపంలో నీకు కూడా బాగా ఉన్నట్లే మద్యం లెక్కర్ కుంభకోణంలో నీకు కూడా మరుపులు పుట్టినట్లే అని చెప్పి మేము ఖచ్చితంగా చెప్తున్నాం మా పార్టీ అభ్యర్థిని మేము సస్పెండ్ చేశాం మరి నువ్వు ఎందుకు సస్పెండ్ చేయలేకపోతున్నావు నువ్వు కూడా దాంట్లో భాగస్వామి కాబట్టి నువ్వు చేయలేకపోతున్నావు మా కూటంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడుతూ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షిస్తూ ఇక్కడ దాదాపుగా పెట్టుబడులు పెట్టి పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పే తలంపుతో వాళ్ళు రాత్రి పగలు నిద్ర లేకుండా ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు ఇంకో పక్క విషము చెబుతూ ఉన్నారు ఏ విధంగా అయినా చేయాలా రేపు పొద్దున్నే ఇంతమందికి ఉద్యోగాలు వచ్చేస్తే వాళ్ళంతా కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటారనే ఉద్దేశంతో దురుద్దేశంతో మీరు ఈ కూటమి ప్రభుత్వ పాలన మీద విషము చెబుతూ ఉన్నారు కుట్రలు చేస్తూ ఉన్నారు ఇకనైనా ఇటువంటి మానుకోండి ఒక ప్రతిపక్ష పాత్ర కరెక్ట్గా మీరు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మీ పాత్రను మీరు పోషించండి కానీ ఈ విధంగా కుట్రలతో ఇప్పుడుతో ఇప్పుడున్నటువంటి పదకొండు సీట్లను కూడా ఇంకా దిగజార్చుకోవద్దు అని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాను